షాదిక్ నగర్లో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మరొక మారు కలుసుకోవడం అనేది నిజంగా చాలా చాలా సంతోషకరమైన విషయం. మరి గతంలో మీ అందరు కూడా మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించి నాకు ఒక అవకాశం ఎమ్మెల్యేగా కల్పించినారు. మరి ఈరోజు ఎప్పుడు చేయనటువంటి విధంగా షాదిక్ నగర్లో దాదాపు 1,50,00,000 రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పడానికి కూడా చాలా గర్వపడతా ఉన్నా. మరి సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, నీటి సమస్యని పరిష్కరించడం అయితేనేమి, పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు దాదాపు, తర్వాత టిడ్కో ఇల్లులు, ఈ రెండు కూడా అత్యధిక సంఖ్యలో మన వార్డు ప్రజలకు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి పట్టాలు ఇవ్వాల్సి ఉంది. మీ అందరికీ తెలుసు, మేము పట్టాల్ని రెడీ చేసి రాళ్ళు పాతి పట్టాలు తయారు చేసి ఉగాది నాడు మీ అందరికీ పంచాలని చూస్తే తెలుగుదేశం నాయకులు కోర్టులో కేసేసినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు వాళ్ళతోటి పోరాటమే కాకుండా కోర్టులో కూడా కేసు మనం పోరాడి గెలుచుకొని ఈరోజు 3,300 మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించగలిగాం. ఇంకా 2,200 మందివి ఉన్నాయి. అవి కూడా దాంట్లో ఒక 800 మందివి ఆల్రెడీ క్లియర్ అయినాయి. అంటే ఇంకొక 1000 మందికి ఇప్పుడు మన ఎలక్షన్ కోడ్ అయిపోయిన మరుసటి నెలనే ఇళ్ల పట్టాలు ఇవ్వబోతున్నాం అని చెప్పేసి కూడా హామీ ఇస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు మనం ఇవ్వలేకపోయినాం. మరి అదే విధంగా ఇంకొక విషయం కూడా, 3,300 మందికి కూడా ఇచ్చిన ఇళ్ల పట్టాలకి హౌసింగ్ కూడా శాంక్షన్ అయ్యింది. మీరు ఎవరైనా సరే ఇల్లు మొదలు పెట్టుకోవాలంటే ఇమీడియట్ గా మొదలు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో ఈ రోజు నేను మీకు అందరికి కూడా వివరంగా తెలియజేయబోతున్నా. అలాగే తెలుగుదేశం పార్టీకి ఈరోజు ఎందుకు ఓటేయకూడదో కూడా మీతో మాట్లాడడానికి వచ్చా. ముందుగా మీరు ఒక్కటే ఆలోచించండి, పేదవాళ్ళకి మంచి జరిగే ఏ కార్యక్రమం అయినా సరే ఈరోజు పేదలకు ఇళ్ల పట్టాలు కావాలా వద్దా? ఈరోజు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పేదవాళ్ళ కోసం కట్టినటువంటి హాస్పిటల్ కావాలా వద్దా? Government hospital. ఈరోజు పేదవాళ్ళ కోసం నడుపుతున్నటువంటి గవర్నమెంట్ బడుల్లో ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలా వద్దా? మరి బొగ్గులైన ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్డు ఇరుకుగా ఉండి ఎంతో మంది కుటుంబాలు రోడ్డు ప్రమాదాల్లో మరణించినారు. అటువంటి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇయ్యాలనా వద్దా? ఇయ్యడంతో పాటు ఆ రోడ్డుని వెడల్పు చేయాలనా వద్దా?
మరి ఇవన్నీ కూడా నా కోసం చేస్తున్నానా లేకపోతే నంద్యాల నియోజకవర్గం కోసం చేస్తున్నానా అనేది ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన ఈ 5 వాటిల మీద కూడా తెలుగుదేశం నాయకులు కోర్టులో కేసు వేసినారు. ఈరోజు నంద్యాల జిల్లా అయింది. జిల్లాకి కలెక్టర్ ఆఫీస్ ఉండాలా వద్దా? కలెక్టర్ ఆఫీస్ వద్దని చెప్పేసి కోర్టులో కేసు వేయించే బాపతు ఈరోజు తెలుగుదేశం నాయకులు. అంటే కలెక్టర్ ఆఫీస్ వద్దంట, మెడికల్ కాలేజ్ వద్దంట, ఆసుపత్రి వద్దంట, బొగ్గు లైన్ వెడల్పు వద్దంట, పేదలకు ఇళ్ల పట్టాలు వద్దంట, ఇంగ్లీష్ మీడియం చదువులు అసలే వద్దంట. అంటే దేనికి ఓటేయాలో ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా పేదవాళ్ళకి మంచి జరుగుతుంటే ఎందుకు అడ్డుపడినారు? ఈరోజు అడ్డుపడితే వాళ్ళకి వచ్చే లాభం ఏందో ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. వాళ్ళకి వచ్చే లాభం ఏందో తెలుసా? ఇవన్నీ కానీ మీ అందరికీ చేరిస్తే మీ అందరికీ ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ కూడా పనులు పూర్తవుతాయి. శాశ్వతంగా నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ మాత్రమే గెలుస్తుంది. గెలవకుండా ఉండాలంటే దీనికి అడ్డుపడదామని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేశారు. అయితే ఈరోజు మీ అందరి ప్రేమ అభిమానాలు, మీ అందరి ఆశీర్వాదాలతో పాటు ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉన్నందుకు ఈ రోజు మెడికల్ కాలేజ్ కేసు మనమే గెలిచినాం, కలెక్టర్ ఆఫీస్ కేసు మనమే గెలిచినాం, పేదలకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల మీద మనమే కేసు గెలిచినాం, ఇంగ్లీష్ చదువుల మీద కూడా మనమే కేసు గెలిచినాం, ఆఖరికి బొగ్గులైన రోడ్డు వెడల్పు కార్యక్రమం మీద మనమే కోర్టులో కేసు గెలిచినాం. ఇంకా కొంతమంది ఇళ్ల పట్టాల మీద కొన్ని కేసులు ఉన్నాయి. దానిని కూడా మీ ఆశీర్వాదంతో, ఆ భగవంతుడి ఆశీస్సులతోటి ఖచ్చితంగా మనం గెలుస్తాం, మీ అందరికీ పంచుతామని చెప్పేసి కూడా మీ అందరికీ మాటిస్తూ ఉన్నాం.
మన నంద్యాల ఇంకా అభివృద్ధి జరగాలని ఆశిస్తూ మరొకసారి నంద్యాల ఎమ్మెల్యేగా మన రవీణ గారిని, ఎంపీగా పోచా బ్రహ్మానందరెడ్డి గారిని మన వార్డు తరఫున అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా నా వార్డు ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఆలోచించి గత ప్రభుత్వాలు ఏం చేశాయి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగింది అని ఒక్కసారి ఆలోచించి మనస్ఫూర్తిగా మీరందరూ ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మనం వార్డు విషయానికి వస్తే గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఏ అభివృద్ధికి నోచుకొని మన వార్డు పరిస్థితి కానీ ఒక్కసారి మనం గుర్తు పెట్టుకోవాలి. ఎక్కడ ఒక చిన్న రాయి ముక్క కానీ అభివృద్ధి జరగలేదు. అంతేకాకుండా మంచినీటికి ఎంత ఇబ్బంది పడేవారో ఒక్కసారి మనం అందరం గుర్తు పెట్టుకోవాలి. కానీ మనన్న వచ్చిన తర్వాత 28 లక్షల రూపాయలతో పైపు లైన్ కానివ్వండి, ఈరోజు మనం చూస్తున్న సీసీ రోడ్ అయితేనేమి, మనము ఎక్కడ నంద్యాల మొత్తము గుర్తు పెట్టుకునే విధంగా ఆర్చి అయితే ఏమి, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ అందరూ ఉన్న పిల్లలందరూ అన్న గెలిచిన వెంటనే అన్న ఇలా మాకు పీర్ల చావిడి దగ్గర, స్కూల్ దగ్గర ఇబ్బందిగా ఉంది, కరెంటు వల్ల ఇక్కడ ఉందని చెప్తే అన్న పర్సనల్ గా తీసుకుని వెంటనే అక్కడ 1,80,000 రూపాయలతో మనకు పవర్ ని పక్కకు మార్చడం జరిగింది. అంతేకాకుండా 7 లక్షల రూపాయలతో మన ఈ మొత్తము పోల్స్ అన్ని మార్పించడం జరిగింది. 80 లక్షల రూపాయలతో సీజీ రోడ్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, ఇలా మా 29వ వార్డుకు సంబంధించి ఎమ్మెల్యే గారు చొరవతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని రాబోయే ఎలక్షన్స్ లో కానీ అన్నకి మన వార్డు తరఫున అఖండ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నాను.